అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ చూద్దాం. అంటే కోర్టులో సివిల్ కేసు ఎన్ని స్టేజెస్లో ఉంటుంది, ఎక్కడ నుండి ప్రారంభమై ఎక్కడ దాకా వెళ్తుంది అనే అంశాలు చూద్దాం. వీడియో లెంత్ లేకుండా షార్ట్కట్గా చూద్దాం సింపుల్గా. మనకు ఎప్పుడైనా ఏదైనా కోర్టు కేసు వేసినప్పుడు, అంటే మనీ రికవరీ కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్ కానీ, కాంట్రాక్ట్ బ్రీచ్ ఇలాంటి ఏదైనా జరిగినప్పుడు సివిల్ కోర్టులో కేసు ఎలా నడుస్తుంది, ఈరోజు మనం స్టెప్ బై స్టెప్ ఒక సివిల్ కేసు ఎలా ప్రొసీడ్ అవుతుందో ఎగ్జాంపుల్స్తో చూద్దాం. ఫస్ట్ అంటే మనకి జరిగినటువంటి నష్టం. చాలాసార్లు ఏంటంటే డైరెక్ట్గా కేసు వేయకుండా లీగల్ నోటీస్ పంపడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు ఇచ్చిన 2 లక్షలు తిరిగి ఎవరైనా ఇవ్వకపోతే డిమాండ్ నోటీస్ పంపిస్తారు. కొన్ని కేసుల్లో నోటీస్ అవసరం లేదు. ఉదాహరణకు ఇంజంక్షన్ ఆర్డర్ ప్రాపర్టీకి సంబంధించి. సివిల్ కేసులో మొదటగా వేసే స్టెప్ ప్లెయింట్ దాఖలు చేయటం. అంటే ఇందులో పార్టీస్ పేరు, అడ్రస్సు, ఫ్యాక్ట్స్, రిలీఫ్ అంటే ఏం కోరుకుంటున్నారు, నష్టం అనేది మెన్షన్ చేస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి అంటే నా నుంచి 2 లక్షలు తీసుకున్నాడు, తిరిగి ఇవ్వలేదు కాబట్టి కోర్టు తగిన ఆదేశాలు ఇవ్వాలి కాబట్టి ప్లెయింట్లో రాయడం అనేది జరుగుతుంది. ఇక రెండవ విధంగా కోర్టు ఫీజు అంటే కేసు ఏ కోర్టులో వేయాలి, ఏ ప్రాంతంలో జ్యూరిస్డిక్షన్ మీద ఆధారపడింది, ఆ వాల్యూ ఎంత, లొకేషన్ ఆధారంగా కోర్టు ఫీజు కూడా పే చేసి మనం చేస్తామన్నమాట. ఇది రెండో స్టెప్. అంటే ఏంటి, 5 లక్షల వరకు జూనియర్ సివిల్ జడ్జు, 5 లక్షలకు పైగా అయితే సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత స్టేజ్లో మనం కోర్టు కేసు ప్లెయింట్ ద్వారా వేసిన తర్వాత ప్లెయింట్ యాక్సెప్ట్ అయ్యాక కోర్టు దానికి ఒక OS number, original suit number ఇస్తుంది. డిఫెక్ట్ ఉందనుకోండి, మనం వేసిన ప్లెయింట్ రిటర్న్ చేసి కరెక్ట్ చేసుకోమని చెప్తారు. దాని తర్వాత వెంటనే కోర్టు Summons పంపిస్తుంది. మనకి ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళకి నోటీస్ పంపిస్తుంది. అప్పుడు ఆ నోటీసు వాళ్ళు తీసుకొని రిటర్న్ ఫైల్ చేస్తారు. అంటే ఎగ్జాంపుల్, నేను డబ్బు తీసుకోలేదనో లేకపోతే నేను తీసుకున్నానో తర్వాత ఇస్తానో తెలియపరుస్తారు. ఈ సంఘటన జరిగిన తర్వాత కోర్టు ఇష్యూస్ ఫ్రేమ్ చేస్తారు. అంటే కోర్టు పార్టీస్కి ఇష్యూస్ ఫ్రేమ్ చేయటం అంటే ఎగ్జాంపుల్, డిఫెండెంట్ నిజంగా డబ్బు తీసుకున్నాడా, రీపే చేశాడా, అటువంటివన్నీ కూడా ఇష్యూస్ కిందకు వస్తాయి. ఇక దాని తర్వాత స్టేజ్లో ప్లెయింట్ సైడ్ అంటే సాక్ష్యం వేసుకోమంటారు. ఓకే, మీరు డబ్బులు ఇచ్చారా లేదా చెప్పండి అని plaint side evidence, documents, affidavits, witness ఇవన్నీ వేస్తారు. తర్వాత డబ్బు తీసుకున్న వ్యక్తి డిఫెండెంట్ సైడ్ Evidence వేస్తారు. ఎగ్జాంపుల్, ప్రామిసరీ నోట్ కానీ, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ, ప్రూఫ్, విట్నెస్ ఏదైనా ఉంటే అతను చెప్పుకుంటాడు.
తర్వాత స్టేజ్లో క్రాస్ ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. అంటే ఏంటి, ప్లెయింట్ విట్నెస్లను డిఫెండెంట్ లాయరు క్రాస్ చేస్తారు, డిఫెండెంట్ విట్నెస్లను ప్లెయింట్ లాయరు క్రాస్ చేస్తారు. ఈ స్టేజ్లో కేసు స్ట్రెంత్ తెలుస్తుంది. అంటే కేసు వేసిన వ్యక్తిని అపోజిషన్ లాయర్ గారు క్రాస్ ఎగ్జామ్ చేస్తారు. దాని తర్వాత ఎవరి మీదైతే వేశారో వారిని కేసు వేసిన వ్యక్తి లాయరు క్రాస్ చేస్తారు. తర్వాత స్టేజ్లో Arguments వస్తాయి. అంటే ఇరు పక్షాల వారు తమ Evidence ఆధారంగా ఓరల్ Arguments చేస్తారు. అంటే కేసు లాసు, యాక్ట్ ఏంటి, సెక్షన్ ఏంది, ఇట్లా అన్నీ కూడా Arguments చేస్తారనమాట. ఇట్లా ఇవన్నీ ప్రొసీజర్స్ జరుగుతాయి. అంటే ఏంటి, కేసు వేయటం, ఫస్ట్ నోటీస్ పంపించడం, రిప్లైని బట్టి కేసు వేయటం, కేసు వేసిన తర్వాత అతను ఆన్సర్ ఇవ్వటం, తర్వాత ఇతను కేసు వేసిన వ్యక్తి యొక్క సాక్ష్యాలు వినిపించడం, ఎవరి మీద వేశారో వాళ్ళు సాక్ష్యాలు వినిపించడం, Arguments చేయటం. అంటే నేను ఇంగ్లీష్ పదాలు వాడకుండా జనరల్ లాంగ్వేజ్లో చెప్పాను. అంటే ఏంటి, ఫస్ట్ జనరల్గా notice, sending the notice, plaint ద్వారా నోటీస్ పంపించడం, దాని తర్వాత court fee, registration numbering, summons, issue of frames, evidences, cross examinations, arguments, ఇవన్నీ జరిగిన తర్వాత ఫైనల్గా Judgment వస్తుంది. కోర్టు అన్ని పాయింట్ కన్సిడర్ చేసి Judgment ఇస్తుంది. ప్లెయింటిఫ్కి అనుకూలంగా వస్తే డిగ్రీ పాస్ అవుతుంది. తర్వాత Judgment వచ్చిన తర్వాత డిఫెండెంట్ అంటే ఎవరి మీద అయితే కేసు వేశారో వాళ్ళు అది ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంప్లిమెంట్ చేయకపోతే ప్లెయింటిఫ్ మరలా ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేస్తారనమాట. ఎగ్జాంపుల్, మనీ రికవరీ సూట్లో డిగ్రీ వస్తే శాలరీ అటాచ్మెంట్ కానీ ప్రాపర్టీ అటాచ్మెంట్ కానీ చేసి డబ్బు తీసుకున్న వ్యక్తి ద్వారా డబ్బు అందజేయబడుతుంది. ఒకవేళ ఈ కేసులో బలం లేదు, నేను తీసుకోలేదు, రకరకాల కండిషన్స్ కనుక డబ్బు తీసుకున్న వ్యక్తి చెప్పినట్లయితే అప్పుడు కేసు వేసిన వ్యక్తి ఏం చేస్తాడు అంటే ప్లెయింటిఫ్ జడ్జిమెంట్పై సంతృప్తి లేక అప్పీల్కి వెళ్ళవచ్చు. 30 డేస్ నుంచి 90 డేస్ లోపు లిమిటేషన్ ఉంది, దానికి అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని కేసుల్లో రివ్యూ రివిజన్ కూడా అక్కడ పాసిబిలిటీ ఉంటుంది. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. రామ్, శ్యామ్ ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకుందాం. రాము శ్యామ్కి 2 లక్షలు ఇచ్చాడు, శ్యామ్ తిరిగి ఇవ్వలేదు. రామ్ ఏం చేశాడు, లీగల్ నోటీస్ పంపించాడు. నోటీస్కి స్పందించకపోవడంతో రామ్ అనే ఒక వ్యక్తి ప్లెయింట్ ఫైల్ చేశాడు. కోర్టు సమన్ పంపింది. Evidence, క్రాస్ ఎగ్జామినేషన్స్ తర్వాత కోర్టు రామ్కు అనుకూలంగా Judgment వచ్చింది. శ్యామ్ అసలు చేయకపోవడంతో రామ్ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ ఫైల్ చేశాడు. అంటే ఏంటి, ఇది సివిల్ కేసు. సివిల్ కేసు స్లోగా అనిపించినా కూడా న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే సివిల్ కేసులో విచారణ చాలా నిదానంగా జరుగుతుంది. అంటే కేసు ఫైల్ చేయటం, ఆర్గ్యుమెంట్ చేయటం, ఇరుపక్షాల వాదనలు వినటం, అనేక రకాలుగా స్టేజీల్లో ఉంటుంది. మ్యాక్సిమం 8-9 స్టేజెస్గా మనం మెయిన్ వర్క్ చెప్పుకోవచ్చు. ఎందుకు? Filing the case, summoning, issues of frames, evidence filing, arguments, trial, judgment, execution, execution of petitions, ఇట్లా అన్నీ ఉంటాయి. ఇవన్నీ లీగల్ టెర్మినాలజీ కాబట్టి నేను మామూలుగా సాధారణ పరిభాషలో మీకు తెలియజేశాను. ఇది లా స్టూడెంట్స్కు, లా చదువుతున్న వాళ్లకు అవగాహన ఉంటుందని చెప్పేసి సాధారణ పరిభాషలో తెలియజేశాను. The content is what are the civil stages, what are the civil steps. Step by step I have given simple information. Coming videos I will upload different different contents for you. If you like this video, share with your friends, take the awareness from this channel. Thank you for watching.